అయినా ఈ భయం కూడా చాలా విచిత్రమైనది. ఎప్పుడైనా ఆలోచించావా? జరగని దాని గురించే నువ్వు భయపడిపోతున్నావు. ఎలా అయితే జరగలేదో అది కల్పన అవుతుంది. మనిషి మనసు ఆలోచిస్తూ ఉంటుంది. ఆ ఆలోచనలకే భయపడతారు. భవిష్యత్తు గురించి ఆలోచించాలంటే మంచి పరిణామం, మంచి భవిష్యత్తు గురించి ఎందుకు ఆలోచించరు మనిషి? ఎందుకంటే నువ్వు ఎలా అయితే ఆలోచిస్తావో నీ మనసు అదే దిశలో వెళ్తుంది. మరి మంచి ఆలోచనల దిశలో ఎందుకని నువ్వు వెళ్ళకూడదు? ధనిరామ్, ఇవాళ ఈ భయం కల్పితమైనదే. ఒకవేళ నువ్వు ఈ భయాన్ని అదుపు చేసుకోలేదంటే అప్పుడు నీ భవిష్యత్తు నీ కల కంటే దారుణంగా ఉంటుంది. రాముడు మీకు మేలు చెయ్యాలి.